Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర మూడు వేలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల రెండు వందలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర రెండు వేల ఆరు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల నలభై తొమ్మిది రూపాయలు. రాయచూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందలు. వరంగల్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేల ఒక వంద, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. నిర్మల్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.